హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. నేపాల్ యాత్రకైతే వచ్చేసాం కదండి మేమంతా కూడా. తిరుమల తిరుపతి దేవస్థానం దాసాహిత్య ప్రాజెక్ట్ వారు నిర్వహించే యాత్రకైతే వచ్చేసామండి. సార్, మీ ఊరు పేరు విజయవాడ?
ఆ, విజయవాడ పెనుమాక.
విజయవాడ పెనుమాకండి. వెళ్ళి భజనా మండలి పేరండి?
భజన
భజనా మండలి పేరు ఓం శక్తి భజనా మండలి వాళ్ళండి.
ఓం శక్తి.
మేమందరం కూడా వారం రోజుల నుంచి అయితే అందరం యాత్ర అయితే చేస్తున్నాము. ఈరోజు జనక్పూర్కి అయితే చేరుకున్నాం అనమాట. లోకల్ ట్రిప్కి అయితే బయలుదేరుతున్నాము. అయితే వీళ్ళందరూ ఎలా చూశారు, ఎలా ఉంది, మాకు వచ్చారు ఏంటి అనేది వీళ్ళ వీళ్ళ మాటలు అయితే మనం విందాం ఒకసారి. సార్, ఎలా ఉందండి మీకు ఈ ట్రిప్ వచ్చినప్పుడు?
నమస్తే అమ్మ, హరే శ్రీనివాస. నా పేరు వచ్చి దాలియా. మాకు ఊరు వచ్చేసి విజయవాడ దగ్గర ఉండవల్లి దగ్గర పెనుమాక. తర్వాత వచ్చేసి ఈ ట్రిప్ పరంగా వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానం దాసాహిత్య ప్రాజెక్ట్ తరపున మాకు ఈ అవకాశం వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఈ అవకాశం కల్పించిన మాకు పూజ్య గురువులు పగడాల ఆనంద తీర్థ గురువు గారికి, అలాగే కృష్ణా గుంటూరు జిల్లా అధ్యక్షులు గడ్డిపాటి వాసు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.
తీర్థాచార్య గారు.
అలాగే మా కోలాట మెంబర్స్ అందరూ కూడా చాలా చక్కగా ఈ యొక్క నేపాల్ కార్యక్రమాన్ని ఆ ముక్తి నాగేశ్వర స్వామి ఆశీస్సులతో చాలా మంచిగా చేసుకుంటూ ఉన్నారు. ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు ఆ టీటీడీ దేవస్థానం వారికి, అలాగే దాసాహిత్య ప్రాజెక్టు అందరికీ కూడా, అలాగే మన దాసాహిత్య ప్రాజెక్టు వెంకటేష్ గణేష్ గారు, సురేష్ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే ప్రతి ఒక్క స్టాఫ్ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మీకు విజయలక్ష్మి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
అయ్యయ్యో,
మా అందరినీ కూడా చక్కగా ఇట్లా వీడియో తీసి అందరికీ పరిచయం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. హరే శ్రీనివాస్.
ఎలా ఉన్నాయమ్మా ఏర్పాట్లన్నీ కూడా మీ అందరికీ నచ్చినాయా? ఇలాంటి యాత్రలు మన మనమే కాకుండా ఇంకా మన పక్కన ఉన్న మన టీమ్స్ని అందరినీ కూడా ఇలాంటి కార్యక్రమాలకి మనం తీసుకురావాలి. ఇంకా మన వాసు గారు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మళ్ళీ మళ్ళీ చేయాలని మనందరం కోరుకుందాం. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, నిత్య కళ్యాణవాస గోవింద, గోవింద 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 గోవింద, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.